హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎంతో రుచికరమైన షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. Let's start our video. సాంప్రదాయమైన మన తెలుగింటి వారి ఉగాది పచ్చడి అనేక రకాలుగా వారి వారి ప్రాంతాలను బట్టి చేస్తుంటారు. ఈ పచ్చడి రుచే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిని చేస్తుంది. ఈ ఆరు రుచుల్లో ఏది లేకపోయినా అది ఉగాది పచ్చడి కానీ కాదు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కాడలు లేకుండా వేప పువ్వును మాత్రమే శుభ్రం చేసి తీసుకోవాలి. టెంక పట్టని లేత మామిడికాయని తీసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొత్త బెల్లాన్ని ఇలా చిన్నగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఉగాది పచ్చడికి ఎప్పుడూ కొత్త చింతపండునే వాడాలి. పాత చింతపండు పచ్చడికి ఎప్పుడూ పనికిరాదు. దీన్ని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న చెరుకు ముక్కని తీసుకుని శుభ్రం చేసుకుని దానిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న అరటిపండుని కూడా తీసుకుని దానిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అరటిపళ్ళు మీ చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. రుచికి సరిపడా ఉప్పు, కారం. ముందుగా యాభై గ్రాముల చింతపండుని ఒక బౌల్లో వేసుకుని చింతపండు ములిగే వరకు వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. చూసారుగా, చింతపండు అనేది నానిపోయింది. ఇప్పుడు ఆ చింతపండునంతా బాగా పిండుకుని గుజ్జుని చిక్కగా తీసుకోవాలి. ఈ గుజ్జునంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరలా వాటర్ పోసుకుని మీకు కావలసిన క్వాంటిటీలో చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. తరిగి ఉంచుకున్న చెరుకు ముక్కలు కూడా వేసుకోవాలి. తరిగి ఉంచుకున్న అరటిపళ్ళు ముక్కను కూడా వేసుకోవాలి. అలాగే శుభ్రం చేసుకున్న వేప పువ్వును కూడా వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బెల్లం ఉప్పు కరిగే వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం ఉప్పు కరిగితే మనకి ఉగాది పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. అంతే అండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. దేవునికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం స్వీకరించాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక like and share and subscribe చేయడం మర్చిపోకండి.